హలో అండి, welcome back to all. అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. ఈ ఇయర్లో మీకు కనిపించడం ఫస్ట్ టైం అనుకుంటున్నాను. అందరికీ హ్యాపీ న్యూ ఇయర్ 2024లో. ఎందుకంటే జనరల్ వీడియోసే పెట్టినా కదా. సో ఇవాళ ఏంటంటే రొటీన్ వ్లాగ్ అండి. ఇవాళ ఫ్రైడే చెప్పాను కదా, ఫ్రైడే చాలా ఇంపార్టెంట్ ఉందండి. అది మామూలుగా అందరికీ, బట్ ఏంటంటే పూజలు పురస్కారాలు చేసుకునే వాళ్ళకి ఎక్కువ ఉంటుందన్నమాట. సో ఇవాళ ఏంటి అంటే మార్నింగ్ మార్నింగ్ పూజ అయిపోయింది. సో ఏం చేద్దాము అని చెప్పేసి మీతో ఇలా ఒకటి మార్నింగ్ రొటీన్ చేద్దాము మీతో వ్లాగ్ అని చెప్పేసి ఇలా అనమాట. సో ఇవాళ వచ్చేసి అసలు ఏం తినబుద్ధి అవుతుందండి. వెజిటేబుల్స్ అయితే ఘోరంగా రేట్లు ఉన్నాయి, పప్పులు అసలు ఏం చేయాలో ఏం అర్థం కావట్లేదు. పిల్లలు కూడా ఏం ఇంట్రెస్ట్గా తినట్లేదు. సో ఏం చేద్దాము అని చెప్పేసి దొండకాయ ఫ్రై ఇవాళ టమాటో చారు అనుకుంటున్నా. సో ఇవాళ అదే అన్నమాట. సో నా పూజ అయిపోయింది, చూపిస్తాను మా అమ్మవారిని. నిజంగా అండి, దేవుడికి దీపం పెట్టుకుంటే ఆ మనసుకున్న ప్రశాంతతనే వేరే ఉంటుందండి. ఒక్కరోజు దీపం లేకుంటే ఏదో దాన్ని ఏమంటారు, మూడ్ అంతా ఆఫ్, మైండ్ సెట్ అంతా ఆఫ్ ఉంటుంది. ఎందుకో అలా, అంటే అలవాటు అయిన దాన్ని బట్టి ఉంటుందో లేకపోతే ఏంటో కానీ నాకైతే అలా ఉంటుంది. సో అందరికీ అలా ఉండాలని కూడా లేదు, ఎవరి థాట్స్ వాళ్ళే అని చెప్తుంటాను కదా. సో ఇవాళ జస్ట్ మార్నింగ్ రొటీన్, చల్లగా కొంచెం గాలి చల్లగా వస్తుంది, ప్లెజెంట్గా ఉంది వెదర్ కూడా. సో ఇవాళ నేను మా బాబుని ఒక డైరీ తెమ్మని చెప్పానండి. వాడు ఒక డైరీ తీసుకొచ్చాడు, దాంట్లో సర్వం ఉందండి. నేనేం చెప్పాను అంటే, నాకు అది ఏజెన్సీ అని చెప్పాను కదా, జస్ట్ డే బుక్ రాయడానికి అని చెప్పేసి డైరీ తెమ్మంటే వాడు తీసుకొచ్చాడు. అసలు దాంట్లో పంచాంగము, కథ, కార్ఖానా ఎన్ని ఉన్నాయంటే అసలు మీకు ఆ డైరీ చూపిస్తాను. ఇంకా 3 పట్టుకొచ్చాడు అది. సో దానిలో ఏం చేయాలో అర్థం కావట్లేదు. అందరికీ డైరీ రాసే అలవాటు ఉంటుందని అనుకోను, నాకైతే డైరీ రాసే అలవాటే లేదండి. మామూలుగా ఖర్చు జమ అవి రాసుకుంటాను ఇంట్లో, అంటే కూరగాయలకి ఎంత అయింది, దానికి ఎంత అయింది, దీనికి ఎంత అయింది, మళ్ళీ మర్చిపోతూ ఉంటాం కదా, గ్యాస్ బిల్ అని, కరెంటు బిల్ అని, అది మాత్రం ఒక బుక్లో, చిన్న బుక్లో మెన్షన్ చేసుకుంటాను. బట్ ఇప్పుడు వాడు డైరీ ఇచ్చాడు కాబట్టి నాకు ప్లస్ పాయింట్ అయింది. సో ఒక డైరీలో ఏదైనా రాసి పెడితే అది నాకు లైఫ్ లాంగ్ ఉండిపోతుందండి. అందుకని ఒక డైరీ, జనరల్ డైరీ ఏమన్నా వాడు భలే డైరీ తీసుకొచ్చాడు. దాంట్లో ఇది లేదు అన్నది లేదండి, దేవుళ్ళ ఫొటోస్తో సహా A To Z ఉండే. మీకు ఆ డైరీ చూపిస్తాను. ఇదిగోండి ఒక్కసారి మా వెదర్ చూడండి ఎంత ప్లెజెంట్గా ఉందో.
ఇదిగోండి, మీకు గాలి సౌండ్ వినిపిస్తుంది కావచ్చు, చల్లగా వస్తుంది గాలి. ఇక మా చెట్టు డ్యాన్స్ చేస్తుంది, ఇక డోర్ కొట్టుకుంటుంది. నేను తులసి కోట దగ్గర దీపం పెడితే ఆగట్లేదు, అందుకే ఓన్లీ అగరబత్తి పెట్టేశాను, ఎందుకంటే పైనుండి వాటర్ పడుతున్నాయి. ఇదిగోండి తులసమ్మ డ్యాన్స్ చేస్తుంది గాలికి. ఇంకోండి ఇంత ప్లెజెంట్గా ఉంటుంది మార్నింగ్. ఇదిగోండి పూజ అయిపోయింది అని చెప్పాను కదా, పూజ అయిపోయింది. సో ఇప్పుడు ఏంటంటే, పూజ అయిపోయింది. ఇప్పుడు ఇక మీతో మాట్లాడుకుంటూ దొండకాయ కర్రీ చేస్తాను. అలానే చాలా రోజులైంది టీ దాకా, ఇవాళ కొంచెం టీ పెట్టుకుందామని. మా చిన్నోడు కూడా లేచిండు. మీలో ఎంతమంది దొండకాయ తింటారు ఫ్రెండ్స్? చాలామంది బ్రెయిన్ మందగిస్తుంది అంటారు, కానీ దొండకాయ చాలా మంచిది హెల్త్కి. ఈ దొండకాయని ఇంకా బాలింతలకు చాలా పెడతారు, ఎందుకు అంటే పాలు మంచిగా వస్తాయని. దొండకాయ ఎంత తింటే అంత పాలు వస్తాయి పిల్ల తల్లులకు మట్టుకు. కానీ కొంతమంది ఏంటంటే దొండకాయ తింటే బ్రెయిన్ మందగిస్తుంది అని, అది ఎంతవరకు నిజమో తెలీదు. మీరందరూ న్యూ ఇయర్ ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు? మేమైతే తిన్నామా పడుకున్నామా తెల్లారిందా ఆ స్టైల్లో అయిపోయింది. సెలబ్రేషన్స్ ఏమి ఉండవండి మాకు. ఏంటంటే కొత్తగా గొప్పగా సాధించింది ఏం లేదు. సో అందుకని చెప్పేసి జస్ట్ ఇంకా ఆ రోజు ఇంకా న్యూ ఇయర్ ముందు రోజు అయితే తొందర 8:30 వరకు నిద్రపోయాను నేనైతే. చెప్పాను కదా డైరీస్ అని, మీకు ఆ డైరీస్ చూపిస్తాను చూడండి. నిజంగా దాంట్లో ఎంత బోలెడు ఉంది తెలుసా. మళ్ళీ ఈ మధ్యన ఏంటంటే చిన్న చిన్న అక్షరాలు కనిపించట్లేదు నాకు. సో దాంట్లో ఆ పంచాంగం ఉన్నట్టుంది, ఎంత చిన్న వర్డ్స్ ఉన్నాయంటే అంత చిన్న వర్డ్స్ ఉన్నాయి. చూపిస్తాను చూడండి ఒక్కసారి, భలే ఉంది డైరీ. నేను దొండకాయలో ఆనియన్స్ వేయనండి.
ఇంతే అండి. దొండకాయలు ఆవాలు, నూనె, ఆవాలు, జీలకర్ర, అల్లం వెల్లుల్లి, దొండకాయ, పసుపు, ఉప్పు, కొంచెం కారం, అంతే. ఇందులో ఇంకా ఏమి వేయను నేను. ఇంకా కొంచెం కొత్తిమీర ఆకు. ఇది కొంచెం మగ్గడానికి అని చెప్పేసి మూత పెట్టి పెట్టేస్తాం. అయిపోయిందండి. సిమ్కి వేసి పెట్టేస్తే అది నెమ్మదిగా అయిపోతుంది కర్రీ. మన టీ అయిపోయింది. టీ బంద్ చేసి చాలా రోజులైంది, మధ్యలో 1-2 సార్లు అయినా. ఇంకొకటి, నాకు సింక్లో బోల్ అస్సలు ఉండద్దండి. ఏ ఒక్కటి ఉన్నా నాకు అస్సలు మనసున పడుతుంది. అది ఎప్పుడు సింక్ ఎప్పుడు క్లీన్ అండ్ గ్రీన్గా ఉండాలి. వెంట వెంటనే తోమేసుకోవడం, ఇలా ఇలా మొత్తం సింక్ అంతా నింపేసుకొని పూసదిగా హడావిడిగా తోమడం అస్సలు అట్లా నచ్చదు నాకు. ఒకటి ఉంటే ఒకటి, రెండు ఉంటే రెండు, టక్కన తోమేయడం. అయిపోయింది బోళ్ళు. బియ్యం కడిగేసుకొని పెట్టేసుకుంటే అవి నానిపోతే తినే టైంకి రైస్ చేసుకోవచ్చు అనమాట. ఇంకా 2 సార్లు కడుక్కొని, బియ్యం ఎంత కాస్ట్లీ అని తెలుసా అండి, అమ్మ బాబోయ్. రాను రాను ఏం తిని బతకడమో ఏంటో.
సో బియ్యం కూడా కడిగేసుకొని పెట్టేసాను. నిజంగా అండి, ఒక బీదవాడు బతకొచ్చు, ఒక రిచ్ పీపుల్ బతకొచ్చు, కానీ మధ్యతరగతి బతకడానికి ఛాన్సే లేదండి. ఇప్పుడు ఒక బియ్యం బస్తా కొనడానికి వెళ్తే ముందు 1000 రూపీస్ ఉండేది, ఇవాళ నేను 1400 తీసుకొచ్చాను. దాన్ని ఏమంటారు, బీపీటీ మేము వాడేది. మాకు జై శ్రీరామ్ పెద్ద అలవాటు లేదు. సో బీపీటీ అది అంత కాస్ట్ ఉంది. ఇంకా జై శ్రీరామ్ అయితే అడగండి 1800 అంట. సో ఇది అయితే మీకు నేను టమాటా చారు అని చెప్పాను కదా, టమాటా చారు జనరల్గా మా అమ్మనైతే దాన్ని కొంచెం బాయిల్ చేసి ఇట్లా పిసికి చేసేదన్నమాట. నా స్టైల్ బాయిలింగ్ గిండింగ్ ఏం ఉండదు. ఈ టమాటాలు ఉంటాయి కదా, వీటిని ఏం చేస్తాను అంటే మంచిగా మెత్త గ్రైండ్ చేస్తాను. గ్రైండ్ చేసి ఇది ఏం లేకుండా ఉంచేసి అప్పుడు పోపేసి కొంచెం చింతపండు పులుసు కూడా దీంట్లో వేసి గ్రైండ్ చేస్తా. సేమ్ మన పోపేసి మరగనిచ్చి దీంట్లో మట్టుకు మెంతులు జీలకర్ర పొడి మాత్రం ఖచ్చితంగా వేస్తాను అనమాట. అది వేస్తే ఫ్లేవర్ బాగుంటుంది. సో ఈ చారు డిఫరెంట్గా ఉంటుందండి, ఆ చారు డిఫరెంట్గా ఉంటుంది, ఈ చారు కూడా ఇంకా చాలా డిఫరెంట్గా ఉంటుంది. అది ఏంటంటే మనం పిసుకుతా ఉంటే మొత్తం రాదు కదా, ఇది గ్రైండ్ చేస్తాం కాబట్టి ప్లస్ ఆయిల్లో చాలాసేపు వేయించుతా ఈ గుజ్జుని. సో అట్లా టేస్ట్ మంచిగా వస్తుంది అనమాట ఇది. సో ఇది సిమ్కేసేసాను. ఈ టమాటోస్ ఒకసారి గిర్రు అనిపిద్దాం. ఇదిగోండి టమాటో ప్యూరీ మెత్తగా గ్రైండ్ చేసుకున్నాను అనమాట. మీకు ఎలా చూపించాలి, ఇదిగోండి ఒక 4 టమాటోలు కొంచెం చింతపండు మెత్తగా గ్రైండ్ చేసుకున్నాను అనమాట. దీంట్లో ఏం లేదు ఇక, అంటే టమాటో పల్పు కానీ చింతపండు పల్పు కానీ ఏం ఉండదన్నమాట. ఇప్పుడు దీన్ని మనం టమాటో చారు కానీ రసం కానీ ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క పేరు. ఇదిగోండి గిన్నె పెట్టుకున్నా, దీంట్లో కొన్ని మెంతులు, జీలకర్ర, ఆవాలు, ఒక 4 కట్ చేసుకున్న మిరపకాయలు, కొన్ని ఆనియన్స్.
కొంచెం పసుపు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్. సో ఇంతే అండి. దీంట్లో ప్యూరీ ఉంది కదా, ఈ ప్యూరీ వేసేస్తున్నా. దీంట్లో ఇందాక చెప్పాను కదా మెంతి పొడి ఆవపొడి కంపల్సరీ అని. మెంతి పొడి ఆవపొడి ఒక హాఫ్ టీ స్పూన్, ఉప్పు, కారం కొంచెం కారం. నేను మిరపకాయలు వేసినా కాబట్టి కారం తక్కువ వేస్తున్నా. కొంచెం ఉప్పు. ఇది చూసిండ్రా అండి ఒక బాటిల్ ఇది. సో మా బాబు నిన్న దీంట్లో మిల్క్ షేక్ తెప్పించుకున్నాడంట. కెల్విన్ స్కేల్ అనేది బాటిల్ మీద, ఇది మిల్క్ షేక్ అంట. సో తిన్నాడు, తినేసి బాటిల్ ఏంటంటే మళ్ళీ వాడు ఎక్కడో ఉండి మళ్ళీ బాటిల్ తీసుకొచ్చిండు. బాటిల్ బాగుంది, మా మమ్మీ దీనికన్నా యూజ్ చేసుకుంటాను. నిజంగా ఇది బాటిల్ చాలా బాగుంది చూడండి. మళ్ళీ గాజు బాటిల్, ఫైబర్ అయితే పడేసేదాన్ని, మళ్ళీ క్వాలిటీ కూడా బాగుంది. దీంట్లో ఐస్ మిల్క్ షేక్ వచ్చిందంట. వాడు మంచిగా నన్ను గుర్తుపెట్టుకొని మరీ మా మమ్మీ యూజ్ అవుతుందని చెప్పి తీసుకొచ్చిండు తాగేసి. ఇదిగోండి సూపర్ ఉంది బాటిల్. మన ఆలోచనలు ఇట్లా ఉంటుంది, ఏది బాదుకోనియం కదా, ఏది ఎప్పుడు ఎక్కడ వాడాలో అక్కడ వాడేస్తాం దీన్ని కూడా. సో ఇదిగోండి ఇది మంచిగా మరిగింది నూనెలా. ఇప్పుడు దీంట్లో వాటర్ కన్సిస్టెన్సీ మనకి ఎట్లా కావాలనుకుంటే అట్లా పోసుకోవాలి. చారు మరీ పల్సగా తినకుండా తింటారు, కానీ అంత పల్సగా తినకుండా కొంచెం చిక్కు ఉంటే బాగుంటుందండి. నేను మరీ పల్సగా చేయను టమాటా చారు. కరివేపాకు అసలు దొరకట్లేదు మాకు, మెయిన్ థింగ్. ఇదిగోండి అయిపోయింది. మీతో మాట్లాడుతూ వంట అయిపోయింది అది. దీన్ని కలుపుతూ ఉండాలండి దొండకాయ ఫ్రై. దీంట్లో పెద్దగా ఏం వేయడం ఉండదు, జస్ట్ దీంట్లో కొంచెం ఉప్పు కారం వేస్తే సరిపోతుంది. దొండకాయలో కొంచెం సాల్ట్, తొందర మగ్గుతుంది. కొంచెం మిరప్పొడి. మా ఇంట్లో మిరపకాయలు తినరు, ఇంట్లో మిరపకాయలు శాస్త్రంగానే వాడాలి. ఇలా మొత్తం మిరపకాయలు వేసాం అనుకోండి ఘోరం. సో కొత్తిమీర కూడా వేసేసిన, దీంట్లో కూడా వేసేసిన చారులో. సూపర్ వస్తుంది స్మెల్. మీకు ఒక్కసారి చూపిస్తాను చూడండి నా కర్రీస్ని. ఇదిగోండి టమాటా చారు ఎట్లా మసులుతుంది, సూపర్ ఉందండి స్మెల్, మంచి స్మెల్ వస్తుంది. ఇది ఎంత మరిగితే అంత కమ్మగా వస్తుంది అన్నమాట. సో ఇది దొండకాయ ఫ్రై. యాక్చువల్లీ డోర్ వేసి వీడియో తీస్తున్నాను, ఎందుకంటే గాలి చల్లగా వస్తుంది, మంట ఆగట్లేదు. కలర్ మీకు డిఫరెంట్గా కనిపిస్తుంది, ఒక డోర్ తీస్తాను. ఇదిగోండి, ఇది సూపర్ అయింది. అయితే ఇప్పుడు ఏంటంటే ఇది మగ్గాలి కాబట్టి మూత పెట్టుకుని మగ్గించుకోవాలి. చారు దాదాపు రెడీ. ఎంత ఈజీగా చూసిందో టమాటా చారు. జస్ట్ టమాటో, చింతపండు కొంచెం ప్యూరీ మస్తు ఇట్లా మంచి పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకొని నూనెలో కాసేపు గోలించుకొని వాటర్ పోసుకొని మెంతి పొడి, ఆవపొడి, కొంచెం జీలకర్ర పొడి, కొత్తిమీర ఆకు, అంతే అండి. ఉల్లిగడ్డలు కొన్ని, 2 మిరపకాయలు, that's it. చారు రెడీ. యమ్మీ యమ్మీ టమాటా చారు. సిమ్కేద్దాం. ఇది చెప్పాను కదండి డైరీ తీసుకొచ్చాడు 3 అని. ఇదిగోండి ఇవి డైరీస్. ఇది ఒకటి, ఇది 2, ఇది 3. మా బాబు ఒక్కటి తేరా అయ్యా అంటే 3 పట్టుకొచ్చాడు. ఇదిగోండి అబ్బో ఇదిగోండి 3 డైరీస్. ఈ డైరీలు మామూలుగా లేవండి, టోటల్ పుట్టు పూర్వత్రాలు అంటారు చూసిండ్రా, అట్లుంది. ఇది గీతా దైనందిని అట, గీతా ప్రెస్ గోరఖ్పూర్. కానీ భలే ఉందండి డైరీ. ఇంకోటి చూపిస్తాను, సంక్షిప్త పంచాంగం. ఈ డైరీలో టోటల్ పంచాంగం ఉంది, ప్లస్ పంచామృతాలు. అసలు మామూలుగా నాకు పంచామృతాలు అంటే ఒకటే తెలుసు, పాలు, పెరుగు, నెయ్యి, తేనె, చక్కెర, వినాయకుడు, శివుడు, ఇదిగోండి అమ్మవారు, ఇదిగోండి రాముల వారు, హనుమంతుల వారు, శ్రీకృష్ణుడు, అర్జునునికి రథసారథిగా చేసిన పిక్ అనుకుంటా ఇది. ముందు శ్రీకృష్ణుడు, వెనుక అర్జునుడు భగవద్గీత బోధించినప్పుడు. ఇదిగోండి ఇది టోటల్ డైరీ. ఇదిగోండి లోపల ఇలా ఉందన్నమాట. ఫస్ట్ పేజ్ ఏంటంటే మన డాటా మొత్తం అడిగారు. గీతా దైనందిని ఇలా స్టార్ట్ అన్నమాట. ఇదిగోండి తులసి స్తోత్రము. ఇది లేదు అన్నది లేదు డైరీలో. అమ్మ బాబోయ్, ఇప్పుడు మీకు ఎన్నో చెప్పాలి నేను అసలు. కాలచక్రము, శ్రీకృష్ణ ప్రార్థన, మాతృ పంచాంగం, రాసులు, మన ఇయర్లీ ప్రకారం రాసులు, ఇవన్నిటి తర్వాత ఇలా ఉంది డైరీ. ఏ రోజు ఆ రోజు అనమాట. ఇదిగోండి మొత్తం ఇట్లే ఉందన్నమాట డైరీ. ఇదిగోండి ఇది ఏంటంటే మనం ఖర్చులు రాస్తాం కదా మనం మంత్లీ మంత్లీ, ఆ ఖర్చులకైతే సూపర్ ఉంటుంది అనమాట. సో మనం డైలీ దినచర్య రాసుకోవడానికి కూడా బాగుంటుంది. బట్ నాకంత అలవాట్లేదు డైరీ. లాస్ట్కి పంచాంగం.
సంక్షిప్త పంచాంగం 3 పేజెస్లో. నిజంగా దీంట్లో దాదాపు A to Z ఉన్న డైరీ అన్నమాట. అంటే చెందవలసిన వాళ్ళకు చెందితే చాలా యూజ్ అవుతుంది. బట్ మనలాంటి వాళ్ళకు మనం దేనికి అంటే మనకి ఏం తెలియదు కదా దేని గురించి. సో ఏదో సామెత ఉంది కానీ నాకు గుర్తుకు రావట్లేదు. ఏది ఎవరి చేతిలో ఉంటే దానికి అందం వస్తుందో అలా అన్నమాట. ఫర్ ఎగ్జాంపుల్ ఇది ఎవరైనా అయ్యగారి చేతిలో పెడితే మటుకు సూపర్ అనమాట ఈ డైరీ. బట్ మనకేంటంటే దీని విలువ తెలియదు. సో ఇది మాత్రం మా బాబు తీసుకొచ్చిన డైరీ, మీకు ముందు నుంచి చూపిస్తాను. వినాయకుడు చాలా బాగున్నాడు. శివుడు, అమ్మవారు, వినాయకుడు, మా నందీశ్వరుడు, మా అమ్మవారి వాహనం సింహం. సో ఇలా ఉందన్నమాట డైరీ. ఇది 2024లో వచ్చే పండగలు ఇయర్ మొత్తం. ఎవరికైనా డైలీ రాసులు చూసుకున్న వాళ్ళకైతే సో ఇలా లోపల డైరీ ఇలా ఉందన్నమాట.
మొత్తం భగవద్గీత ఉందండి కింద, నేను మర్చిపోయాను అసలు. ఇప్పుడు నాకు మీకు చూపిస్తుంటే థాట్ వచ్చింది ఏంటంటే గీతా శ్లోకాలు అనమాట కింద. నిజంగా వండర్ అండి, బాగుంది డైరీ. ఇదిగోండి భగవద్గీత శ్లోకాలు ఇవి. గీతా పారాయణం అన్నమాట ఉందన్నమాట డైరీ మొత్తంలో. ఇగో ఇక్కడ నుండి స్టార్ట్. బా ఆగమ్మా, ఇదిగోండి ఇక్కడ నుంచి భలే ఉంది డైరీ. ఇది ఇవాళ నా డైరీలో విశేషం. సో అయిపోయిందండి. ఇదిగోండి టమాటా చారు, ఇదిగోండి టమాటా చారు కంప్లీట్. అండ్ దొండకాయ కూర కూడా అయిపోవచ్చింది. ఒక 5 మినిట్స్ అయితే ఖతం అయిపోయింది. ఇవాళ మీతో మాట్లాడుకుంటూ వంట చేస్తే చాలా ఈజీగా అయిపోయింది పని. ఇదిగోండి. సో అయిపోయిందండి. ఇది వాళ్ళ వీడియో అండి. మీకు ఎలా అనిపించింది చూసి like, share, comment and subscribe my channel. Bell icon press చేయండి ఫర్దర్ నోటిఫికేషన్స్ కోసం. ఇవాళ నాకు ఆ డైరీ కొంచెం వింతగా కొత్తగా చాలా బాగా అనిపించింది కాబట్టి ఒక వీడియో చేద్దాము. ప్లస్ రొటీన్గా 2024లో ఇలా వీడియో పెట్టలేదు కదా డైలీ రొటీన్ అని చెప్పేసి ఈ వీడియో చేస్తున్నాను అనమాట. మీకు ఎలా అనిపించిందో చూసి like, share, comment and subscribe my channel. Bell icon press చేయండి ఫర్దర్ నోటిఫికేషన్ కోసం. Thanks అండి, thanks for watching. Diary రాసే అలవాటు చాలా మంచిదండి, బట్ నాకు అలవాటు లేదు. బట్ ఖర్చుల జమలకైతే రాసుకుంటుంటాను. సో దానికైతే యూజ్ చేస్తాను ఇప్పుడు ప్రస్తుతానికి డైరీ. ఈ ఒకటి నేను ఉంచుకొని మిగతా రెండు ఏం చేయాలో ఆలోచిస్తాను అంతే. ఆ మూడు మనం ఏం చేసుకోలేము కదా. సో కొంచెం ఎక్కువ ఉంటే ఎవరికైనా ఇవ్వాలి అనేది నా థాట్. ఎందుకంటే నేను యూజ్ చేయను కాబట్టి యూజ్ చేసుకున్న వాళ్ళకి ఇచ్చిన వాళ్ళు యూజ్ చేసుకుంటారు కదా. సో చూడాలి ఆ రెండు డైరీస్ పైన ఎవరి పేరు రాసి పెట్టిందో. ఓకే అండి, thanks for watching, bye.